అందరికీ నమస్కారం. ఈ వీడియో చూసే ముందు ఒక లైక్ కొట్టి Om Namahshivaya అని కామెంట్ చేయండి. మన జ్యోతిష్య శాస్త్రంలో ఎన్నో ఆచార నియమాలు ఉన్నాయి. అయితే ప్రతి ఒక్కరూ తప్పనిసరిగా కొన్ని ఆచార పద్ధతులు తెలుసుకొని ఆ నియమాలు పాటిస్తే ఆ ఇంట్లో లక్ష్మీదేవి తాండవిస్తుంది. మీ ఇంట్లోకి పుష్కలంగా డబ్బు రావడం ప్రారంభమవుతుంది. కాబట్టి మన శాస్త్రాలలో చెప్పబడిన కొన్ని ముఖ్యమైన నియమాల గురించి ఈ వీడియోలో తెలుసుకుందాం. వయసులో ఉన్న ఆడపిల్లలు ప్రతిరోజు కుంకుమ బొట్టు పెట్టుకొని చేతులకు గాజులు వేసుకోవాలి. ఇలా చేయడం వల్ల ఆడపిల్లలకు పెళ్లి అయిన తరువాత మంచి గౌరవప్రదమైన కుటుంబం లభిస్తుంది. ఆడవారి పాపిట్లో లక్ష్మీదేవి నివసిస్తుంది కాబట్టి సుమంగళి స్త్రీలు ప్రతిరోజు పాపిట్లో కుంకుమ బొట్టు పెట్టుకోవాలి. పురుషులు ఉదయం నిద్ర లేవగానే భార్య పాపిట్లో ఉన్న కుంకుమ బొట్టును చూస్తే విపరీతమైన ఐశ్వర్యం కలుగుతుంది. మీ భర్త పని మీద బయటకు వెళ్ళేటప్పుడు ఎక్కడికి వెళ్తున్నారని, ఎప్పుడు వస్తారని అడగకూడదు. అలా అడిగితే మీ భర్త పనుల్లో ఆటంకాలు ఏర్పడతాయి. లక్ష్మీ స్వరూపమైన చీపురును దక్షిణ దిక్కులో మాత్రమే పెట్టుకోవాలి. దీనివల్ల మీ ఇంటికి సంపద చేరుతుంది. ఇక బరువైన వస్తువులను ఆగ్నేయ దిశలో పెట్టుకోవాలి. అలాగే డబ్బును దాచే బీరువాను దక్షిణం గోడకి ఆనించి ఉత్తరం ముఖం వైపు చూసేలా పెట్టుకుంటే మీ ఇంట్లో ధనధాన్యాలకు లోటు లేకుండా ఉంటుంది. ఇంటిని శుభ్రం చేసే సమయంలో నీటిలో కొంచెం రాళ్ల ఉప్పును వేసి మీ ఇంటిని శుభ్రం చేసుకుంటే మీ ఇంట్లో ఉన్న చెడు శక్తులన్నీ బయటకు వెళ్ళిపోయి మీ కుటుంబంలో సుఖ సంతోషాలు ఏర్పడతాయి. ప్రతి గురువారం లేదా ప్రతి శనివారం నాడు పూజ మందిరాన్ని శుభ్రం చేసుకోవాలి. ఈ రెండు రోజుల్లో మాత్రమే పూజ గదిని శుభ్రం చేసుకోవాలి. ఇలా చేయడం వల్ల లక్ష్మీ అనుగ్రహం కలుగుతుంది. అయితే పూజ గదిని శుభ్రం చేసేటప్పుడు దేవుని విగ్రహాలను నేలపైన పెట్టకూడదు. ఇది మహాపాపంగా పరిగణించబడుతుంది. భోజనం చేసే సమయంలో ఒంటరిగా తినకూడదు. ఎందుకంటే ఒంటరిగా తినే భోజనం వృధా అని మన పెద్దలు చెబుతున్నారు. భోజనం చేసేటప్పుడు మీ కుడివైపున మంచినీళ్ళ గ్లాసు పెట్టుకోవాలి. అలాగే ఒళ్ళో ప్లేటు పెట్టుకొని భోజనం చేయకూడదు. ఇది దరిద్రానికి దారితీస్తుంది. ఇక శనివారం నాడు నూనె కొనకూడదు. అలాగే ప్రతి శనివారం పొరపాటును కూడా తలకు నూనె రాయకూడదు. మన ఇంటి గడపను మహాలక్ష్మీదేవితో పోలుస్తారు కాబట్టి గడప పైన కాలు పెట్టడం, గడప పైన కూర్చోవడం నిషేధం. ఇక ఆడపిల్లలు మంగళవారం రోజున పుట్టింటి నుండి అత్తారింటికి వెళ్ళకూడదు. అలాగే శుక్రవారం నాడు కోడలిని పుట్టింటికి పంపించకూడదు. ఇక సాయంత్రం సూర్యుడు అస్తమించిన తర్వాత ఇంటిని చీపురుతో ఊడవడం, తల దువ్వుకోవడం, నిద్రపోవడం అసలు చేయకూడదు. సాయంత్రం సమయంలో ఈ పనులు చేస్తే మీ ఇంటికి పేదరికం ఏర్పడుతుంది. ఇక మంగళవారం మరియు శుక్రవారం నాడు పెరుగును ఎవరికి ఇవ్వకూడదు. అలా చేస్తే మీ ఇంటి సంపద నశిస్తుంది. ఇక లక్ష్మీ స్వరూపమైన ఆడవారు పదే పదే అపశకునాలు మాట్లాడకూడదు. ఆడవారు చెడు మాటలు మాట్లాడితే మీ కుటుంబానికి చెడు జరుగుతుంది. సంధ్యాకాలంలో జుట్టు కత్తిరించడం, గోర్లు కత్తిరించడం అస్సలు చేయకూడదు. ఆడవాళ్ళు కొత్త గాజులను కొనుక్కోవాలంటే శుక్రవారం మరియు ఆదివారాల్లో కొత్త గాజులు కొనుక్కొని వేసుకోవాలి. అంతేకాని మంగళ శనివారాల్లో కొత్త గాజులు కొనుక్కోకూడదు. ఇక పుణ్యనదుల్లో స్నానం చేసేటప్పుడు, అలాగే సముద్ర స్నానం చేసేటప్పుడు ఆ నీటిలో మల విసర్జన చేయడం, ఉమ్మి వేయడం చేయకూడదు. ఇలా చేస్తే మీకు మీ కుటుంబానికి సమస్యలు ప్రారంభమవుతాయి. పగిలిపోయిన అద్దాలు ఇంట్లో ఉండకూడదు. పగిలిన అద్దంలో ముఖాన్ని చూసుకుంటే మీకు ఎన్నో సమస్యలు ఏర్పడతాయి. మన ఇంటికి వచ్చిన అతిథులను దైవ సమానంగా భావించాలి కాబట్టి ఇంటికి వచ్చిన అతిథులను అవమానించకూడదు. ఆడవారు చీటికి మాటికి ఏడవకూడదు. ఇది మీ కుటుంబానికి దరిద్రాన్ని తెచ్చిపెడుతుంది. ఇక ఒక్కోసారి మనం ఎంత జాగ్రత్తగా ఉన్నా సరే ఏదో ఒక వస్తువు కింద పడిపోతూ ఉంటుంది. అలా మన చేతి నుండి జారిన పాలు కింద పడిపోతే మీ కుటుంబంలో ఆందోళన పరిస్థితులు ఏర్పడుతున్నాయని సంకేతం. అలాగే ఉప్పు కింద పడిపోతే డబ్బు సమస్యలు ఏర్పడుతున్నాయని అర్థం. బియ్యం కింద పడిపోతే ఆహారానికి కొరత ఏర్పడుతుందని సంకేతం. కాబట్టి ఈ వస్తువులు కింద పడకుండా చూసుకోండి.
ఇక ప్రతి ఒక్కరూ తెల్లవారుజామున నిద్ర లేవాలి. సూర్యుడు వచ్చాక నిద్ర లెగిస్తే ఆ కుటుంబంలో ఎల్లప్పుడూ సమస్యలే ఉంటాయి. కాబట్టి ఎవరైతే తెల్లవారుజామునే నిద్ర లేస్తారో అలాంటి ఇళ్లల్లో డబ్బు కొరత ఏర్పడకుండా ఉంటుంది. ఇక తెల్లవారుజామునే ప్రతి ఒక్కరూ స్నానం చేసేయాలి. ఎందుకంటే తెల్లవారుజామున చేసే స్నానాన్ని దైవ స్నానంగా భావిస్తారు. కాబట్టి ప్రతిరోజు ఉదయాన్నే స్నానం చేస్తే మంచి ఆరోగ్యంతో పాటు మీ కుటుంబానికి అష్టైశ్వర్యాలు కలుగుతాయి. మధ్యాహ్న సమయంలో మాత్రం స్నానం చేయకూడదు. మీరు ఉపయోగించే పర్సులు లేదా హ్యాండ్ బ్యాగులు ఎరుపు రంగులోనే ఉండాలి. ఎరుపు రంగు పరిశీలన వాడితే మీ ఆదాయం పెరుగుతుంది. అయితే ఎట్టి పరిస్థితుల్లోనూ నలుపు రంగు పర్సులను వాడకండి. ఇది మీ ఆదాయాన్ని తగ్గిస్తుంది. ఏదైనా ముఖ్యమైన పని కోసం బయటకు వెళ్ళేటప్పుడు రాళ్ల ఉప్పును చూసి బయటకు వెళ్ళండి. మీ పనుల్లో ఆటంకాలు ఏర్పడకుండా విజయాలు సాధిస్తారు. ఇక ఆడవారి మంగళసూత్రం పెరిగిపోయినప్పుడు చాలామంది ఆడవారు వెంటనే పసుపు తాడును వేసుకుంటారు. కానీ సుమంగళి స్త్రీలు అలా చేయకూడదు. మీ భర్త చేతుల మీదుగా మెడలో మంగళసూత్రాన్ని వేయించుకోవాలి. మీ భర్త మంగళసూత్రాన్ని మెడలో వేశాక భార్య తన భర్త పాదాలకు నమస్కారం చేసుకుంటే చాలా మంచిది. ఇక ప్రతి ఒక్కరూ ఉదయం నిద్ర లేవగానే కంటిపూసలు తీసుకుని మీ పనులను ప్రారంభించాలి. లేదంటే మీ ఇంట్లో దరిద్రం తాండవిస్తుంది. ఇక రాత్రిపూట నిద్రపోయే సమయంలో ఎడమవైపుకు తిరిగి పడుకోవాలి. కుడివైపుకు తిరిగి నిద్రపోకూడదు. అలా చేస్తే భూతగాలి ఆవహించే అవకాశాలు ఉంటాయని మన పురాణాలు చెబుతున్నాయి. ఇక ఇంట్లో దీపారాధన చేసే సమయంలో అగ్గిపుల్లతో దీపాన్ని వెలిగించకూడదు. ఇక హారతితో కానీ అగరవత్తితో కానీ దీపాన్ని వెలిగించాలి. ఇక స్టీల్ కుందుల్లో దీపారాధన చేయకూడదు. ఆడవారు జడ వేసుకునేటప్పుడు చక్కగా కూర్చుని జడ అల్లుకోవాలి. అంతేకాని నిలబడి జడ వేసుకోకూడదు. ఇది పేదరికంకి దారితీస్తుంది. భోజనం చేసే సమయంలో వెలుతురుగా ఉండే ప్రదేశంలో కూర్చోవాలి. చీకటిలో కూర్చుని భోజనం చేస్తే మీ కుటుంబానికి అప్పుల సమస్యలు పెరుగుతాయి. మీ ఇంట్లో అనవసరపు ఖర్చులు పెరుగుతుంటే ఒక అరటి మొక్కను నాటుకోండి. ప్రతిరోజు సాయంత్రం సమయంలో అరటి మొక్క దగ్గర దీపం వెలిగిస్తే అనవసరపు ఖర్చులు తగ్గి మీ ఇంటి ఆదాయం పెరుగుతుంది. రాళ్ల ఉప్పును ఒక తెల్ల కాగితంలో చుట్టి మీ పర్సులో పెట్టుకోండి. ఇలా చేయడం వల్ల వృధా ఖర్చులు తగ్గుతాయి. అలాగే శుక్రవారం రాళ్ల ఉప్పును కొంటే ఆ ఉప్పుతో పాటుగా లక్ష్మీదేవి కూడా మీ ఇంట్లోకి నడిచి వస్తుంది. శని దోషాలతో బాధపడేవారు ఏదైనా ఒక శనివారం నాడు కాలికి నల్లదారం కట్టుకోండి. శని బాధల నుండి విముక్తి కలుగుతుంది. రాహుకేతు దోషాలతో బాధపడేవారు ఎడమ కాలికి నల్లదారం కట్టుకోవాలి. అలాగే ఆర్థిక సమస్యలు, అప్పుల సమస్యలతో బాధపడేవారు కుడికాలికి నల్లదారం కట్టుకోవాలి. విపరీతమైన అప్పుల సమస్యలతో బాధపడేవారు ఈ పరిహారాలు పాటించి చూడండి. మీ కష్టాలన్నీ తీరిపోయి దైవానుగ్రహం మీ పైన ఉంటుంది. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే ఒక లైక్ కొట్టి ఇలాంటి ఎన్నో వీడియోలు మీరు పొందాలి అనుకుంటే సబ్స్క్రైబ్ చేయడం మాత్రం అస్సలు మర్చిపోకండి. Om Namahshivaya.